ఇంకా మార్నింగ్ టిఫిన్లు అయిన తర్వాత వీడియో అండి ఇది. ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నాను. అంటే మార్నింగ్ టిఫిన్ కింద రెడీ చేస్తాను, ఎందుకంటే ఇంకా తవ్వ ఏంటంటే పెద్ద స్టవ్ మీద పెట్టడానికి అయితే అవ్వదు కదా. అది కాకపోయినా ఇంకా చట్నీ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇంకా మిక్సీ అన్నీ కిందే ఉంటాయి కనుక ఇంకా పెసలు రుబ్బేసి ఇంకా అక్కడే ఇంకా పెసరట్లు అయితే వేసేసాము. ఇంక ఇక్కడైతే వంట కోసం అయితే మేడపైకి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఇంకా చేపల కూర, చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నానండి ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి. ఎందుకంటే ఇంకా నిన్న సాంబార్ అలానే చాలా వరకు ఉంది, ఎక్కువగా పెట్టాను కదా, సాంబార్ ఎలాగా ఉంది. ఇంక వీళ్ళందరూ ఇంక అస్సలు ఇంకా కాయగూరలు తినమంటే తినమని చెప్పేశారు. ఇంకా చేపల పులుసు చేయమన్నారన్నమాట. ఇంకా ఇది చెరువు చేప, ఇది ఇంకా చెరువు చేప అయితే చేసేస్తున్నాను. ఇంకా మేడపైన అన్నీ రెడీ చేసుకుని తెచ్చేసాము. ఎందుకంటే ఇంకా అందరం చాలా ఎక్కువ మంది ఉన్నాం కదా, అందుకని ఎక్కువ వంటకాలు ఎలాగ పెద్ద స్టవ్ మీద అయితేనే అవుతాయి. కింద స్టవ్ మీద అయితే ఇంకా చాలా టైం పట్టేస్తుంది. చిన్న చిన్న కాఫీ టీలు టిఫిన్లు మామూలుగా మనం ఒక నలుగురు ఐదుగురికి అయితే మన స్టవ్ మీద అయితే చక్కగా వండేసుకుంటాము. కానీ మేమందరం చాలా ఎక్కువ మంది ఉన్నాం కదా, అందుకని ఇలా సరదాగా మేడపైన అయితే ఏర్పాటు చేసుకుని అయితే ఇంక చేపల కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. చేపల పులుసు కూడా చాలా బాగుంది. అంటే రేపు పొద్దున్న ఇంకన్నీ చాలా స్పెషల్ అయితే చేస్తాం కదా. ఇంక ఈరోజు కూడా సింపుల్గా ఏదో ఒకటి వండేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకెవ్వరూ తినమనేసారన్నమాట. ఇంకా వాళ్ళందరికీ ఇంకా చేపల పులుసు కావాలని అన్నారని చెప్పేసి ఇంక మళ్ళీ అప్పటికప్పుడైతే ఇంకా చేపలు అయితే రప్పించాము. అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఇక్కడ చేపలన్నీ కడిగి కిందనే అన్నీ రెడీ చేసుకుని మొత్తం అంతా పైకి అన్నీ మోసుకుని తెచ్చుకున్నాం అన్నమాట. ఇది ఇంకా పైన అయితే తాలింపు పెట్టేస్తున్నాను. అసలు 12 అయిపోయిందండి వంట స్టార్ట్ చేసినప్పటికీ. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని పైకి తెచ్చుకున్నానా, ఇంకా ఒక అరగంట కూడా టైం పట్టలేదు అన్నమాట, తొందరగా అయితే అయిపోయింది. ఇంకా చేపల కూర అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఇలా తాలింపు అయితే పెట్టేశాను. ఈ మనం చేపల కూర మామూలుగా మనం ఇంట్లో వండుకున్నదైతే చిన్న డేక్షల్లో వండుకుంటాం కదా, దాన్ని అటు ఇటు పట్టుకుని ఇలా రౌండ్గా తిప్పేస్తాము. అసలు దీన్ని మామూలుగా ఇంకా కొంచెం కూడా ఎత్తలేకపోయానమాట నేనైతే. అదే చెప్తున్నాను కదా, స్టవ్ వెలిగించే వాళ్ళు ఒకరు, ఆపే వాళ్ళు ఒకరు, మళ్ళీ ఈ చేపల పులుసుని తిప్పే వాళ్ళు ఒకరు అన్నట్టుగా అయిపోయింది. ఇంకా చాలా అలసిపోతున్నాము వంటలు చేసుకుని తిని. ఇంకా ఈ ముగ్గులు అవి ఇవి ఇంకా పిండి వంటలు అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అది ఏ రోజు నుంచి మొదలు పెట్టాలనేది ఇంకా అర్థం కావట్లేదు అనమాట. ఇంకా నెమ్మది నెమ్మదిగా అలాగైతే అవుతున్నాయి పనులు.
ఇంకా కనుమ ముక్కనుమ అయిపోయిందంటే ఇంకా తర్వాత కొంచెం ఫ్రీ అయిపోతాం కదా. మళ్ళీ చెల్లి వాళ్ళు అయితే మళ్ళీ సండే ఈవినింగ్ వెళ్ళిపోతారు. ఈలోగా ఏదైనా 2-3 రకాల పిండి వంటలు చేసుకుంటే బాగుండు అనుకుంటున్నాము. అది కూడా మా ఓపికని బట్టి చూడాలి. మాకు ఓపిక ఎంతవరకు ఉంటుందో చూసి అప్పుడైతే ఇంకా తయారు చేద్దామనేసి అయితే అనుకుంటున్నాము. ఇంకెలాగ మేడపైన స్టవ్ పెట్టేసాం కదా, ఈ పైనే ఇంకా పిండి వంటలు కూడా చేసుకుందాం అనుకుంటున్నాం అన్నమాట. చాలా తొందర తొందరగా వంట అయిపోయింది. ఇంక ఈ రోజైతే ఇలా చేపల పులుసు అయితే చేసేసానండి. ఇంకా తొందరగానే అయిపోయింది. కాకపోతే ఇవి ఎక్కువ ముక్కలు ఉన్నాయి కదా, కలపడానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇది చిన్న చిన్న వంటలు కాదు కదా, కొంచెం పెద్ద వంటలే కదా ఇవి, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మీరేం టిఫిన్ చేశారు, లంచ్ ఏం చేశారు అన్నది కామెంట్ పెట్టండి. అలాగా వన్ బై వన్ అలాగా వీడియో తీసి అయితే ఇంకా పెడుతున్నాను నేను. అసలు ఎంత టైం లేకపోయినా వీడియో తీసి అయితే నేను పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీ అనేసి రోజు ఎదురు చూస్తారు కదా అని చెప్పేసి అయితే ఇంకా వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే ఇంకా అన్నీ తాలింపు పెట్టేసి ఇంకా ఉప్పు, కారం, మసాలా, పసుపు అన్నీ వేసేసిన తర్వాత ఇంకా చింతపండు రసం అయితే ఇలా వేసేసుకున్నాను. చేపల పులుసు అయితే చాలా బాగుంది. ఇంకా ఈరోజు నీసు తినలేని వాళ్ళకి మళ్ళీ అరటికాయ కూర అయితే వండనమాట. ఈయనైతే తిన్నని చెప్పారు. మళ్ళీ వేరేగా కొంచెం అరటికాయ ఇగురు కింద అయితే మసాలా కింద అయితే వండేసాను. ఓ పక్కన అది అవుతుంది, ఓ పక్కన ఇది అవుతుంది. రైస్ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా తొందరగానే అయిపోయింది. ఇంకా చేపలు కూడా చేయించేసి పట్టుకొచ్చేసారేమో, ఇంక ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేసేసి అయితే ఇంకా వండేసన్నమాట. ఇంకా తొందరగా అయిపోయింది. ఇంకా అన్నీ ఇంకా పండగ టైం కదా, అన్ని రకాలు వండేయడం, అవన్నీ వేస్ట్ అయిపోవడం అలాగ అయిపోతుంది అన్నమాట. ఎక్కువ ఎక్కువ వండడం ఇంకా అలా ఉంటుంది. చేపల పులుసు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా చేపల పులుసు అయితే వండేసాను. ఇంకా పైన అయితే కొత్తిమీర వేసేసాను. ఇక్కడైతే ఇంకా అరటికాయ కొంచెం మసాలా కర్రీ కింద చేసేసాను. ఇంకా 2 కూరలు అయిపోయింది. మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వైట్ రైస్, చేపల పులుసు, ఇంకా అరటికాయ మసాలా కర్రీ కూడా రెడీ చేసేసాను. పెరుగు. ఇలాగైతే మధ్యాహ్నం అయితే మొత్తం ఇవైతే వండానండి. ఏం వండాను ఏంటన్నది మీకైతే ప్రతిరోజు వీడియో పెడుతున్నాను అనమాట నేను. ఇంకా వంట అయిపోయిన తర్వాత కాసేపు అయితే మళ్ళీ ఎక్కడవక్కడ అన్నీ సర్దేసి ఇంకా కుర్చీలన్నీ ఇంకా రెడీ అంటే చక్కగా పెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం పడుకుని సాయంకాలం అయితే లేచామండి. అలిసిపోతున్నాం. ఇంతేనండి.